ఏడు ఎకరాల భూమి ఉంది. నేను మూడు ఎకరాలు వేరుశనగ, రెండు ఎకరాలు మొక్కజొన్న వేసాను. వేరుశనగ అయితే జూన్లో వేసాను. కానీ దిగుబడి అయితే ఎకరాకు రెండున్నర బస్తాలు వచ్చాయి. మూడు ఎకరాలకు ఆరు ఆరున్నర అట్లా వచ్చాయి. మొక్కజొన్న అయితే ఎకరాకు ఎనిమిది క్వింటాల నుంచి తొమ్మిది క్వింటాలే వచ్చింది. మామూలుగా అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వచ్చేది. వర్షం వల్ల కంకి ఎక్కువ రాకుండా దిగుబడి తగ్గింది. కాబట్టి ఇట్లా రైతాంగం అయితే పూర్తి నష్టపోతున్నాము. కాబట్టి మీరు ఏదైనా ఆర్థికంగా నాకు సహాయం చేయవలసిందిగా రిక్వెస్ట్. వర్షాధారం కింద బోర్ ఉంది, డ్రై అయింది సార్. ఆరు వందల అరవై వేసాం సార్. కానీ కింద బండ ఉంది, పైన నూట ఇరవైలో పడినాయి. కానీ వర్షం తగ్గేదానికి డ్రై అయిపోయింది.
గ్రౌండ్ వాటర్ ఉన్నారండి.
గారికి, ఏఓ గారికి నా ధన్యవాదాలు. విలేకరులకు కానీ ప్రజలందరికీ. నాకు మా పరిస్థితి ఏముందంటే, నాకు ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఏ ఏ కంది వేసినా పండలే, చెనికేసినా పండలేదు. ఏంటన్నా రెండు ఏదైనా పంట పెట్టుకుందంటే కరెంటు చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది. మీరు దయచేసి కరువు పని ఒకటి రైతుకి చేసి వాళ్ళకి గవర్నమెంట్ పది రూపాయలు ఇస్తే రైతుకు పది రూపాయలు ఇమ్మని చెప్పి మాకు అనుసంధానం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. మెయిన్ వచ్చేసి ఈ కరెంటుతో దానికి రెస్పాన్సిబుల్ అనేది ఎవరు లేరు. టైం అని ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, ఎవరు చేసుకుంటావు చేసుకోపో, ఇదే బాధ్యత ఉంది. దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను, మీరు మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను మేము.
ఒకసారి ఎస్పీడిఎస్ వాళ్ళు, ఎస్పీడిసిఎల్ వారితో మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్.
పెట్టినాము, పంట పెట్టినాము, ఆరు ఎనిమిది ఎకరాలు కంది వేసినాము, నాలుగు ఎకరాలు వేరుశనగ వేసినాము. జూన్ పద్నాలుగు తేదీ కంది ఇచ్చినాము, చెనిక్కాయ ఇచ్చినాము. ఆగస్టు వరకు వర్షం రాక కంది దెబ్బతినా, చెనిక్కాయ దెబ్బతినా. మళ్ళీ ఆగస్టు వర్షం పడి ఊడ దిగే టైంలో చెనిక్కాయలు ఊడలు దిక్కోకుండా, కాయ పిన్ని పడుకోకుండా చెని చెట్లే ఎండిపోయా. కంది చెట్టు కూడా పూత ఆశాజనకంగా రాకుండా పూత రాకుండా అయిపోయింది. మాకు పంట నష్టం అంటే లక్ష యాభై వేలు అయింది ఎనిమిది పన్నెండు ఎకరాలకు. ఇప్పుడు వచ్చేంత వరకు పదివేలు పదహైదు వేలు వరకు అంతవరకు పంట నష్టం రాదు మాకు. లాభం అనేది నష్టమే సార్, మాకు పంట వరకు నష్టమే. దయదలిచి మీరు మాకు ఏమైనా దయదలిచి మీరు సాయం సాయం చేయగలిసిన కోరుతున్నాము.
తాగడానికి నీళ్లు కూడా లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇక్కడ రైతు మెట్ట ప్రాంతం రైతులు సార్. ఇక్కడ వర్షం వస్తూ వర్షాధారం మీదే బతికేవారు. ఇక్కడ ప్రాంతం ఇక్కడ వర్షం పడకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతూ పెట్టిన పంట పెట్టిన పంట నష్టపరిహారం కూడా చేతికి అందక పక్కనే ఉన్న విధ పక్క రాష్ట్రాలకు వెలిసిపోయి రాష్ట్రాలకు పోయి అక్కడ పోయి జీవనాధారం చేసి బతుకుతున్నారు సార్. కావున దయవుంచి కేంద్ర బృందం వారిని గమనించి మా ప్రాంతవాసుల రైతాంగానికి అన్ని విధాలుగా మీరు ఆదుకోవాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం.